పేరు నవీన్ సార్. మేము ముగ్గురు అన్నదమ్ములు సార్.
ముగ్గురు వాళ్ళు నీకు రోజులు ఒకరికి పెళ్ళి అయింది, నీకు ముగ్గురికి పెళ్ళి అయింది.
మామూలుగా సార్, రెవెన్యూ మెకానిక్. అందరూ పెళ్ళైంది, ముగ్గురు పెళ్ళైంది పెళ్ళైంది సార్.
మీ నాన్న ఏం చేసేవాడు?
మా నాన్నమ్మ మా వాళ్ళు కూలి పని చేసేవాళ్ళు.
కూలి పని చేసేవాడు.
చేసుకుంది.
ఇప్పుడు నువ్వేం పని చేస్తున్నావు?
నేను కార్పెంటర్ పని చేస్తాను.
కార్పెంటర్ పని చేస్తున్నావు. నువ్వేం చేస్తావమ్మా?
కూలి పని చేస్తాను, ఉన్నప్పుడు కూలి పని.
కూలి పని. ఏం చేస్తే మీరు బాగుపడతారు? ఇప్పుడు కానీ మీకు కానీ ట్రైనింగ్ ఇచ్చి కొద్దిగా నెక్స్ట్ లెవెల్ తీసుకుపోతే పర్ డే ఒక మూడు వేల రూపాయలు సంపాదించారు ఐదు వందల నుంచి, అంటే ఆరు రెట్లు పెరుగుతున్నారు.
అవును సార్.
దానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా?
సిద్ధంగా ఉన్నా.
ఇప్పుడు ఎంత అవుతుంది దానికి మీకు మొత్తం ఎంత అది ప్యాకేజీ?
మనం
అంటే ఇది మొబైలా లేకపోతే షాప్లో పెట్టుకోవచ్చు?
షాప్లో material sir.
Shop materials, shop కూడా కావాలి కదా, ప్లేస్ కావాలి కదా.
Yes
ఒక ప్లాన్ చేసి ఒక షాప్ పెట్టి అక్కడ ఇవన్నీ ఇచ్చి
yes ఎక్విప్మెంట్స్ ఆయన రిక్వైర్మెంట్ని బట్టి మనం అరేంజ్ చేస్తాం.
ఆ రిక్వైర్మెంట్ బట్టి ఈ ఏరియాలో పనులు కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇంకా రాను రాను ఎక్కువ పనులు వస్తాయి.
అవును సార్, అవును సార్.
దాన్ని బేస్ చేసుకొని నువ్వు ఇంకా బిల్డప్ కావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే,
అతను మెకానిక్గా ఉన్నాడు, అతని మెకానిక్గా ఉన్నాడు కాబట్టి ఆ మెకానిక్ షెడ్డే అతను కూడా టూల్స్ అవన్నీ ఆధునికమైన టూల్స్ ఇచ్చి ఏం చేయగలుగుతావు అతనికి?
సార్ అదే సార్, ఇప్పుడు టెంపరీ షెడ్లో ఉంది సార్, ఇప్పుడు పర్మనెంట్ షాపు. అలాగే ఆయన స్పానర్స్, ఇతర ఎక్విప్మెంట్, కంప్రెషన్ పంపు ఇటువంటివి ఇస్తే ఆయన ఇంకా బెటర్గా చేస్తారు.
నీకు ఎంత ఆదాయం వస్తుంది ఇప్పుడు?
ఐదు ఆరు వందలు ఒక రోజు.
ఐదు ఆరు వందలు వస్తుంది. ఇది ఇవి కానీ ఇస్తే ఎంతవరకు ఎన్హాన్స్మెంట్ వస్తుంది productivity?
Around fifteen hundred to two thousand rupees per day ఆయన ప్లాన్ చేసుకోవచ్చు. దాదాపుగా రెండు నుంచి మూడు వేల బైకులు ఉన్నాయి సార్ ఈ ఊళ్ళో. సో వాటన్నిటి రిపేర్స్ అన్నీ కూడా ఆయన ప్లాన్ చేసుకోవచ్చు సార్.
మా దగ్గర పరికరాలు లేక
ఆయనకి ఇంకా
నువ్వు ఎంత ఎంతమంది ఉన్నారు ఈ ఊర్లో మెకానిక్? నువ్వు ఒకటేనా?
త్రీ మెంబర్స్ ఉన్నారు.
త్రీ మెంబర్స్ ఉన్నారు.
నేను వాళ్ళు మెయిన్ సెంటర్లో స్థిరపడ్డారు, నేను
పని అయితే దొరుకుతుందా? ఇప్పుడు నీకు ఇక్కడ ఇవన్నీ ఇస్తే చేసుకోగలుగుతావా?
చేసుకో
వీళ్ళిద్దరికి రెండు చేయండి. వీళ్ళకు ఇక్కడే కట్టగలుగుతారా లేకుంటే పక్కన ఎక్కడ కడతారా ఇండ్లు?
మీరు ముగ్గురు వీళ్ళే షేర్ చేసుకుంటున్నారు సార్. మూడు ఫ్యామిలీస్ కూడా ఇంటి పట్టా ఉంది.
ఇది రెండు సెంట్లే సార్. ముగ్గురు మొన్న మొన్న దాకా మూడు నెలల దాకా నలుగురు కుటుంబాలు ఉన్నాం సార్. మా అత్తయ్య మా మామయ్య గారు మొన్నే మూడు నెలల కింద చనిపోయారు సార్. ఇప్పుడు మూడు కుటుంబాలు మా అత్తయ్య ఉంటున్నాం సార్. రెండున్నర సెంట్లు ఐదు సెంట్లు అయితే మా పెద్ద మామయ్య వాళ్ళు అక్కడ ఉంటున్నారు. తర్వాత
కదమ్మా ఇక్కడ ఎక్కడుంది మీకు వేరే ఇక్కడ ఇంటి జాగా ఉందా?
ఇదే సార్, ఇదే.
ఇదే
ఇదే, ఇంకేం లేదు సార్.
రెండున్నర సెంట్లు సార్ ఇది. ఈ సెంట్లు నాలుగు ఉంటున్నారు సార్. వీళ్ళకి ఇంటి స్థలము అలాగే హౌసింగ్ శాంక్షన్ కూడా.
ఇంటి ఇంటి జాగాలు ఉన్నాయి ఊర్లో?
ఎస్ సార్,
ఎక్కడుంది?
ఖాళీ ఉంది సార్, లేఅవుట్లో ఖాళీ ఉంది సార్.
లేఅవుట్లో ఖాళీ ఉంటే అక్కడ పోగలుగుతారా ఒకరిద్దరు? ఇక్కడే ఉండాలి కదమ్మా. మీకు మళ్ళా గొడవలు లేకుండా నీట్గా ఇల్లు కట్టిస్తే ఒకరిక్కడుండి ఇద్దరు అక్కడికి వెళ్తారు.
ఓకే సార్,
అది మీకు ఆమోదయోగ్యమా?
వెళ్తాం సార్, వెళ్తాం సార్.
వెళ్తారా ఏంటా?
వెళ్తాం సార్.
అందుకే మా ముగ్గురికి మూడు ఇళ్ళు కట్టిస్తారు.
మేము ఎన్నో స్క్రీన్లు పెట్టుకున్నా రాలేదు.
పిల్లలు కూడా పై పైకి వస్తారు, పిల్లలు కూడా పైకి వస్తారు కాబట్టి ముగ్గురికి మూడు ఇళ్ళు కట్టి అక్కడే ఇస్తారు, మీరు అక్కడికి వెళ్ళండి.
మీరు
కొత్తగా ఒకటి తీసుకొచ్చాను నేను, మార్గదర్శి బంగారు కుటుంబం అని.
ఓకే. బంగారం.
ఇప్పుడు నాకు వదిలిపెట్టండి, అన్ని చేస్తాం. మీలాంటి పేదవాళ్ళందరూ పైకి రావాలి, అందుకే నేను ఇక్కడికి వచ్చాను. నాకు అర్థమైంది. నేను ఎక్కడికి పోయినా మీటింగ్కి వచ్చి వెళ్ళిపోవడం లేదు. మీ సమస్యలు అర్థం చేసుకొని మీ సమస్యల ద్వారా రాష్ట్రంలో అందరి సమస్యలు పరిష్కారం చేయాలి. అందులో పేదవాళ్ళని, నిరుపేదల్ని పైకి తేవాలని. కాబట్టి అన్ని చేస్తాం, ధైర్యంగా ఉండండి.